రండి, నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి మినప కుడుములు వేస్తూ ఉన్నాను. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికి కావలసిన పదార్థములను చెప్తాను. మినపప్పు, అటుకులు, తర్వాత మెంతులు, అలాగే కొంచెం బియ్యం వేశాను. నైట్ అంతా నాననిచ్చి చక్కగా రుబ్బి పెట్టుకోవాలి. ఆ పిండిలో మనము ఇష్టమైతే బెల్లము, ఇలాచీ పొడి వేసుకొని కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పిండిలో వేశాను, కొంచెం పిండి మామూలుగానే వేస్తున్నాను. చక్కగా ఈ విధంగా రౌండ్గా పెనం మీద వేసి రెండు వైపులా కాల్చి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది మనము మామూలుగా ఉట్టిదైనా తినొచ్చు, లేదు అంటే మనము బెల్లం వేయని వాటిలో పచ్చడి వేసుకొని తినొచ్చు. బెల్లందైతే ఉట్టిదైనా తినొచ్చండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఈ పిండిని నేతితో అయినా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇది బెల్లం వేసిన దానిలో నెయ్యి వేసి కాల్చానండి. మామూలుదైతే నూనెతోనే కాల్చాను. ఇదేమో మామూలుగా వేసిన రొట్టె. ఇది వచ్చేసి కొంచెం బెల్లం, ఇలాచీ పొడి, కొబ్బరి పొడి కలిపానండి. చాలా బాగుంటుంది.